ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి లక్ష్మీ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలకు, వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిల్లలందరికీ, ఈ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరికీ నా ఆశీస్సులు. పిల్లలందరూ ఈ సరస్వతి దేవి తల్లి ఆశీస్సులతోటి మీరందరూ బాగా చదువుకోవాలని చెప్పి నేను కూడా సరస్వతి దేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రాంత, ఈ బడి, ఈ పాఠశాల స్కూల్, ఈ క్లాస్ రూమ్స్ గురించి సుశీలమ్మ మా అత్తమ్మ పేరు పైన ఉన్న మా అత్తమ్మ పేరు పైన ఉన్న ఈ
ఫౌండేషన్
ఫౌండేషన్ నుండి అందజేసిన ముప్పై లక్షలు అనేది చెప్పాలంటే ఈ పిల్లల భావితరాల గురించి ఆలోచించి చేసింది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి సహాయము ప్రతి పాఠశాలకు, ప్రతి విద్యార్థికి ఎంతో చేయాలని చెప్పి నేను ఎప్పుడూ ఆ భగవంతుని ప్రార్థిస్తుంటాను. rajgopal reddy గారి చేతుల మీదుగా ఎంతో మంది పిల్లలు బాగా చదువుకొని మంచి విద్యావంతులయ్యి వాళ్ళ పేరు నిలబెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా తోడ్పడి ఉంటారని చెప్పి నేను అందరినీ నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.